శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. ఇంద్రియములతో కూడిన ఈ దేహములో నుండి పరమాత్మ యొక్క ప్రతిబింబ కాంతి తొలగిపోయినప్పుడు ఈ శరీరం మరణిస్తుంది. అప్పుడు పుష్పముల మీద నుండి వీచే గాలి ఆ పుష్పముల యొక్క వాసనలను తనతో ఎలా మోసుకొని పోతుందో అలాగే మనోబుద్ధి అహంకారాలతో కూడిన సూక్ష్మ శరీరము అప్పటి వరకు స్థూల శరీరముతోనూ తాను అనుభవించిన వాసనలతోనూ తనతో కూడా గ్రహించి బయటకి వస్తుంది. ఈ శ్లోకంలో పరమాత్మ ఒక కొత్త విషయాన్ని ఆవిష్కరిస్తున్నాడు. దేహంలో ఉన్న జీవాత్మ దేహము కాలపరిమితి దాటగానే ఆ దేహం నుండి విడిచిపెట్టి దేహంలో నుండి బయటకు వస్తాడు. దానినే మనము మరణము అంటాము. ఆ సమయంలో ఏమి జరుగుతుందో వివరిస్తున్నాడు కృష్ణుడు. గాలి పుష్పముల నుండి వచ్చే సుగంధము మీది నుండి, మురికి నుండి వచ్చే దుర్గంధము మీది నుండి వీచినప్పుడు ఆ సుగంధ దుర్గంధములు గాలిలో కలిసి వెళుతుంటాయి. అలాగే జీవుడు ఈ శరీరంలో నుండి బయటకు వచ్చినప్పుడు, శరీరంలో ఉన్నప్పుడు తాను ఇంద్రియములు మనసుతో చేసిన మంచి పనులు, చెడ్డ పనులు, వాసనలు తన వెంట తీసుకొని వస్తాడు. ఆ వాసనలతో పాటు మరొక శరీరంలో ప్రవేశిస్తాడు. దీని వలన మనము ఈ క్రింది విషయాలను గ్రహించాలి. జీవాత్మ పరమాత్మ ఒకటే, వేరు కాదు. జీవాత్మ శరీరము వేరు, ఒకటి కాదు. జీవాత్మ శరీరమును వదిలిపెట్టేటప్పుడు తాను ఏ శరీరంలో ఉన్నప్పుడు మనస్సుతో ఇంద్రియములతో చేసిన పనులు, వాసనలను తనలో తీసుకుని వెళతాడు. వాటితో పాటు కొత్త దేహంలో ప్రవేశ. నేను వేరు, శరీరం వేరు అని తెలుసుకున్నవాడు శరీరము మనస్సుకు కలిగే వికారములకు లోను కాడు, నిర్మలంగా ఉంటాడు. తాను ఏ శరీరము కాదు, పరమాత్మ స్వరూపుడు అని అనుకుంటాడు. అహం బ్రహ్మాస్మి అనే భావంలో ఉంటాడు. జీవుడు ఈ శరీరాన్ని వదిలేటప్పుడు తనతో పాటు సూక్ష్మమైన ఇంద్రియముల యొక్క లక్షణములను, కర్మల యొక్క వాసనలను తనతో తీసుకుని వెళతాడు. జీవుడు తన జీవితకాలమంతా ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. ప్రపంచంలో దొరికే పదార్థములను, ముఖ్యంగా ధనమును, ఆస్తిని, రాజ్యమును, పదవులను, భార్య, సంతానము, బంధువులు, మిత్రులు సేకరిస్తుంటాడు. వాటిని అనుభవిస్తుంటాడు. దీనితోనే అతని జీవితం గడిచిపోతుంది. కానీ ఇవేవీ కూడా మరణించేటప్పుడు అతని వెంట రావు. ఆ విషయము అతనికి తెలుసు, కానీ తెలియనట్టే ఉంటాడు. అదే అజ్ఞానము. జీవుని వెంట వచ్చేది రెండే రెండు. ఒకటి సూక్ష్మ శరీరము, రెండు ఆ సూక్ష్మ శరీరానికి అంటుకొని ఉన్న అతని కర్మల వాసనలు. ఈ వాసనలు సంస్కారములు శుద్ధముగా ఉంటే మంచి జన్మ వస్తుంది. ఈ వాసనలు అపరిశుద్ధంగా ఉంటే నీచ జన్మ లభిస్తుంది.
మనం మరుజన్మ ఏది పొందాలో అది మన చేతిలోనే ఉంది అని పరమాత్మ స్పష్టం చేస్తున్నాడు. మనసు ఇంద్రియముల సూక్ష్మతత్వాలు తప్ప మనసుతో పాటు గడ్డిపరక కూడా రాదు. బంధువులు, మిత్రులు, భార్య, బిడ్డలు శ్మశానం దాకా వస్తారు. ధనము, ఆస్తులు ఏవీ వెంటరావు. అవి అతని మరణాన్ని ఆపలేవు, అతనికి మంచి జన్మ ఇవ్వలేవు. కేవలం మనస్సు, ఇంద్రియ తత్వములు వాటితో చేసిన మంచి కర్మల వాసనలే అతని ముందు జన్మను నిర్వహిస్తాయి. ఈ విషయాన్ని సులభంగా అర్థం కావడానికి ఒక ఉదాహరణ చెప్పాడు పరమాత్మ. వాయువు అంతటా వీస్తూ ఉంటుంది. ఆ వాయువులో పూలమాద పూల మీద నుండి వచ్చే మంచి వాసనలు, మలిన పదార్థముల నుండి చెడు వాసనలు చేరుతూ ఉంటాయి. ఆ వాసనల ప్రభావము వాయువుకు అంటదు. వాయువు ఈ మంచి వాసనలను, చెడు వాసనలు తన వెంట ఎలా తీసుకొని పోతుందో, సూక్ష్మదేహము కూడా తన వెంట మానవుడు తన జీవితకాలంలో తన మనసు, ఐదు ఇంద్రియ సూక్ష్మతత్వములు, ఆ ఇంద్రియములతో చేసిన కర్మల వలన కలిగే వాసనలను తన వెంట తీసుకొని పోతాడు. వాయువుకు ఎటువంటి పక్షపాతము లేనట్టే జీవాత్మకు కూడా ఎటువంటి పక్షపాతము లేదు. అంటే కేవలము మంచి వాసనను మాత్రమే తీసుకొని చెడు వాసనను ఇక్కడే వదిలిపెట్టడు. అన్ని వాసనలను తన వెంట తీసుకొని జీవుడు మరొక దేహంలో ప్రవేశిస్తాడు. కాబట్టి మనమందరం ఈ విషయాన్ని చక్కగా అవగాహన చేసుకుని జీవితకాలంలో మనసుతో, ఇంద్రియములతో మంచి కర్మలు చేస్తే, సంగము విడిచిపెడితే, నిష్కామ కర్మలు చేస్తే తన వెంట మంచి వాసనలు తీసుకుని పోయి మంచి జన్మ పొందగలడు. లేకపోతే నరకప్రాయమైన నీచ జన్మ తప్పదు. శ్రోత్రం చక్షుస్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్ఠాయ మనశ్చాయం విషయానుపసేవతే. పరమాత్మ యొక్క ప్రతిబింబ స్వరూపమైన జీవాత్మ శరీరంలో ఉన్న చెవులను, కళ్ళను, చర్మమును, నాలుకను, ముక్కును ఆశ్రయించి వాటి ద్వారా బాహ్య ప్రపంచంలో ఉన్న శబ్దము మొదలగు విషయములను అనుభవిస్తున్నాడు. సూక్ష్మ శరీరము తనతో పాటు వాసనలను మోసుకొని పోయి మరొక దేహంలో ప్రవేశిస్తుంది. అక్కడ కూడా పంచేంద్రియ మనోబుద్ధి అహంకారాలు వాటి వాటి స్థానాలలో చేరుకుంటాయి. క్రమక్రమేణా ఆ దేహంలో పాతుకొని పోతాయి. పూర్వజన్మ వాసనలకు అనుగుణంగా పూర్వ శరీరంలో మాదిరి విషయ సుఖాలను అనుభవిస్తుంటాడు. కంటితో మంచి విషయాలు, చెడు విషయాలు చూస్తాడు. అలాగే స్పర్శతోనూ మంచి వాటిని, తాకకూడని వాటిని తాకుతాడు. నాలుకతో నానా రకాల పదార్థములను, పానీయాలను తింటాడు, తాగుతాడు. ముక్కుతో మంచి వాసనలు, చెడు వాసనలు అనుభవిస్తాడు. పై విషయాలన్నీ మనస్సు చెబితే చేస్తాడు. ఆ మనస్సు అహంకారంతో కలిసి ఈ పనులు చేయిస్తుంది. ఇవన్నీ జీవుడు సాక్షిభూతంగా చూస్తుంటాడు, అనుభవిస్తున్నాడు. ఈ ప్రకారంగా జీవన చక్రము తిరుగుతూ ఉంటుంది.